జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ ఓడిపోతుందని చెప్పి తెలిసి పూర్తిగా దిగజారి దిగజారి ఒక నీతిమాలిన రాజకీయాలు చేస్తూ ఉంది. ఎప్పుడో ఎప్పుడు దిగిందో తెలియదు ఆ అభ్యర్థుల ఫోటోలు అనేటివి, ఎప్పుడు ఫోటోలు దిగిందో తెలియదు, ఎప్పుడు మాట్లాడిన ఐడియా కూడా లేదు. ఆ ఫోటోలు పెట్టేసి ఆ ఫోటోలు పెట్టేసి శ్రీనివాస్ గౌడ్ నవీన్ కుమార్కు మద్దతు తెలుపుతున్నాడు అని చెప్పి వాళ్ళే స్టేట్మెంట్లు వా పాత ఫోటో పెట్టి ప్రచారం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఫేస్బుక్లో కాంగ్రెస్ పార్టీ అకౌంట్లో పెట్టి ప్రచారం చేస్తూ ఉన్నారు. సిగ్గుంటే, సిగ్గు శరం ఉంటే ఎవడా పని చేయడు. ఇవన్నీ ఫాల్తు గెలవలేమని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఈ ఫాల్తు రాజకీయం చేస్తుంది. ఫాల్తుగాలు అయితే తెలంగాణ ఫాల్తుగాలు చేసే పని ఇవన్నీ కూడా ఫాల్తు మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. ఫాల్తు మాటలు చెప్పి చేతగాక అధికారం ప్రభుత్వాన్ని నడిపే చేతగాక గాలికి వదిలేసి కేసీఆర్ గారి మీద కొన్ని ఇట్లనే చేసారు. సంబంధం లేని అన్ని అంటగట్టి కేటీఆర్ గారి మీద అసత్య ప్రచారాలు చేసారు. తెలిసిపోయింది ఏం లేదని. నెల నెల ఒకటి, ఇప్పుడు ఎలక్షన్లలో అదే పని. ఎలక్షన్లలో సిగ్గుంటే ఎవడు కూడా ఇమ్మీడియట్గా తీసేయాలి, ఎవరిని వదిలిపెట్టాం బిడ్డ. శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి ఉద్యమంలో కేసీఆర్ గారు ఎంబడి ఉన్నాడు. తర్వాత పార్టీలో జాయిన్ అయిన ఒక నిజాయితీ నిబద్ధత గల కార్యకర్తగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఒక మచ్చ లేకుండా పనిచేసిన నేను ఆ పార్టీలో ఈ పార్టీ నుంచి అటు ఇటు తిరిగి వచ్చిన కాదు, ఉద్యమం నుంచి వచ్చిన బిడ్డను. మా నాన్న ఉద్యమకారుడు, తుపాకీ దెబ్బలు తగిలినాయి. నేను అదే స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రం గురించి ప్రాణాలు అర్పించడానికి సిద్ధమై నా ఉద్యోగాన్ని అక్కడ పక్కకు పడేసి జైలుగా కమిషనర్గా ఉండి జైలుకు పోయిన వ్యక్తిని నేను. మా క్యారెక్టర్ని దెబ్బతీస్తారా? ఈ ప్రభుత్వంలో మొత్తం ఇదే దందా, సెటిల్మెంట్లు, బ్లాక్మెయిలింగ్లు. ఈ బ్లాక్మెయిలింగ్ ప్రభుత్వం ఇది. మేము రాజకీయాల గురించి రాలేదు, తెలంగాణ గురించి వచ్చినాం. తెలంగాణ తెచ్చిన నాయకుడు ఎంబడి ఉన్నాం. మా జీవితం అంతా కేసీఆర్ ఎంబడే, మా జీవితం అంతా కేసీఆర్ కుటుంబం ఎంబడే. నా జీవితం మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీకి అంకితం. ఎవడో ఫాల్తుగాడు ఫాల్తు న్యూస్ పెట్టిండు, ఎవడో లుచ్చగాడు ఫాల్తు న్యూస్ పెట్టిండు. ఒకరి క్యారెక్టర్తో ఎప్పుడు కూడా చెలగాటం ఆడదు, గుర్తుపెట్టుకోండి. ఎవడే కానీ మీ పార్టీలు నడపనికి చేత కాకపోతే తప్పుకోండి, ఇంకోడనవుతాడు. ప్రభుత్వాలు నడపనికి చేత కాకపోతే వదిలిపెట్టండి, గెలవడానికి చేత కాకపోతే వెళ్ళిపోండి. గివే అరవై ఇటువంటివే, ఇటువంటి లుచ్చదందనా, ఇటువంటి లుచ్చ మాటలా ఎవడు పెట్టిండో వాడిని తీస్తాం, నడి బజార్నో చెప్పులతో కొట్టిపిస్తాం. శ్రీనివాస్ గౌడ్ అనే వ్యక్తి ప్రాణం ఉన్నంత వరకు కేసీఆర్ గారు వెంబడే బీఆర్ఎస్ పార్టీ వెంబడి ఉంటారు తప్ప ఈ పార్టీలో ఆ పార్టీలో ఆయారాం గాయారాం వచ్చిండ్రు పోయిన అట్లా కాదు ఇది బిడ్డ. మేము రాష్ట్రం గురించి ఇలా రాష్ట్రం ఏమైనా అవుతుందంటే తట్టుకోలేము మేము. రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కేసీఆర్ గారు ఉన్న వాళ్ళం కనుక ఏ ఒక్కరికి నష్టం జరిగినా, రైతుకు నష్టం జరిగినా, కార్మిక నష్టం జరిగినా తెలంగాణ కింద పడిపోతుందంటే గుండెలు కొట్టుకుంటున్నాం మేము. అలాంటి నాయకుని వెంబడి ఉన్నాం మేము.